మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ ముఖ్యమంత్రి chandrababu శుక్రవారం ఢిల్లీకి బయలుదేరి వెళ్లనున్నారు. శుక్రవారం నాటితో ఏపీ అసెంబ్లీ సమావేశాలు ముగుస్తాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం chandrababu ఢిల్లీ పర్యటనకు బయలుదేరి వెళ్లనున్నారు. సాయంత్రం ఐదు గంటలకు గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకోనున్న chandrababu ఐదు గంటల పది నిమిషాలకు ఢిల్లీకి బయలుదేరి వెళ్లనున్నారు. రాత్రి ఏడున్నర గంటలకు ఢిల్లీ విమానాశ్రయంలో దిగనున్న సీఎం రాత్రి ఎనిమిది గంటలకు వన్ జన్పథ్ రోడ్డుకు చేరుకుంటారు. రాత్రి అక్కడే బస చేస్తారు. అనంతరం ఇరవై ఏడున అంటే రేపు జరిగే నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొంటారు. ప్రధానమంత్రి మోదీ అధ్యక్షతన నీతి ఆయోగ్ భేటీ జరగనుంది. ఈ సమావేశంలో పాల్గొననున్న chandrababu ఏపీకి సంబంధించి అంశాలపై మాట్లాడనున్నారు. పోలవరం ప్రాజెక్టుతో పాటుగా కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణంపై మాట్లాడనున్నట్టు తెలిసింది. నీతి ఆయోగ్ సమావేశం తర్వాత ప్రధాని మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులను cm chandrababu కలిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి అధికారిక సమాచారం లేదు. శనివారం సాయంత్రం chandrababu తిరిగి విజయవాడ చేరుకోనున్నారు. కాగా chandrababu ఢిల్లీ పర్యటన సందర్భంగా శనివారం మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయం పర్యటన రద్దయింది. సీఎంగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ప్రతి శనివారం chandrababu పార్టీ ఆఫీసును సందర్శిస్తూ వస్తున్నారు. ప్రభుత్వాన్ని నడుపుతూనే పార్టీ కార్యక్రమాలపైన దృష్టి పెట్టాలని భావించిన chandrababu ఇందులో భాగంగానే ప్రతి శనివారం పార్టీ ఆఫీసును సందర్శిస్తున్నారు. ప్రజలు, కార్యకర్తల నుంచి వస్తున్న వినతులను స్వీకరిస్తున్నారు. అనంతరం పార్టీ ముఖ్య నేతలతోనూ భేటీ అవుతూ వస్తున్నారు. కాగా ఈ శనివారం మాత్రం అంటే రేపు chandrababuకు బదులుగా సీనియర్ మంత్రులు ఎన్టీఆర్ భవన్లో ప్రజలకు అందుబాటులో ఉంటారు. వారితో పాటు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్ పార్టీ శ్రేణులకు అందుబాటులో ఉండి ప్రజల వద్ద నుంచి వినతి పత్రాలు స్వీకరిస్తారని పార్టీ వర్గాలు తెలిపాయి.